హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈరోజు వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్పచ్చు. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. ఒకవేళ మిస్ అయ్యారు అంటే ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే మన ఛానల్లో కూడా చాలామంది అడుగుతున్నారండి, అక్క సంపాదన పెరగటానికి, డబ్బును అట్రాక్ట్ చేయటానికి, మనీ అట్రాక్ట్ అవ్వటానికి ఏదైనా వీడియో చేయండి. మనీ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. అలాగే అప్పుల బాధలు తీరటానికి, మాకు ఎక్కువ సమయం లేదక్క, డబ్బు చాలా అర్జెంటు, దాని గురించి ఒక వీడియో చెయ్యమని చెప్పేసి చాలామంది మన ఛానల్లోనే అడుగుతున్నారండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే కనుక డబ్బుకు సంబంధించినటువంటి వీడియో. ఇది ఒక ధనవంతుల పరిహారం అండి. ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూనే ఉంటాం కదా, అబ్బా వీళ్ళ దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఇంత లగ్జరీగా ఉంటుంది, లగ్జరీగా తిరుగుతారు, ఇంతగా ఖర్చు పెడతారు, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, ఎలా వస్తుంది అని మనం అందరం కూడా అనుకుంటూనే ఉంటాం, జుట్టు పీక్కుంటూనే ఉంటాం ఒక్కొక్కసారి కదా. వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే కనుక చాలా సింపుల్ అంటే, విన్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత సింపులా పరిహారాలు చేసి ఇంత సింపుల్ రెమెడీస్ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవటమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈరోజు నైటే ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు. అలాంటి పరిహారం ఇదైతే. ఏం లేదండి, కళ్ళుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కళ్ళుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు వాళ్ళు చేసే ఒక చిన్న పరిహారం అండి ఇది. మనందరం కూడా అది ఫాలో అయితే మనందరం కూడా ధనవంతులం అయ్యే అవకాశం అనేది మనకు తప్పకుండా ఉంది, వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అంటే ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసి చూడకండి, అర్థమవ్వదు, కొన్ని పాయింట్స్ మిస్ అవుతారు. ఇంతకు ముందు కూడా కళ్ళుప్పుతో చాలా పరిహారాలు అనేవి మనం చెప్పుకున్నామంటే మన వీడియోస్కి వాటికి చాలా రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక ఈరోజు మనం చేయబోయే పరిహారం ఏంటి అంటే, ఆ పరిహారం రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. అది కూడా మనం ఇక పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చెయ్యాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసేటటువంటి పరిహారం. అలాగే చాలా ఈజీ పరిహారం, కానీ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ పరిహారం అన్నది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చండి. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు అక్క పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా, లేదా నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారండి. తప్పకుండా చేసుకోవచ్చు ఈ పరిహారం అయితే. ఈ పరిహారానికి అలాంటి పట్టింపులేం లేవు. పీరియడ్స్లో ఉన్న, నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా చిన్న పిల్లలైనా కూడా చేసుకునేంత ఈజీ పరిహారం ఇదైతే. ఈ కళ్ళుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలని గుర్తుపెట్టుకోండి. అది కూడా భోజనం చేసేసాక ఇంకేం పని చెయ్యము, ఇక పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. అంటే చిన్న పిల్లలు కూడా చేసే అంత ఈజీగా ఉంటుందన్నట్టు ఈ పరిహారం. ఈ కళ్ళుప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇలా చేస్తే మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవటానికి చేసేటటువంటి కళ్ళుప్పు పరిహారం అన్నమాట. కళ్ళుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది. ఇంకొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకూలించని కారణంగా అనుకూలించని సమయంలో అవంటూ కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదక్క, చేశాను బట్ రిజల్ట్ అయితే రాలేదక్క అనేవారు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కళ్ళుప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. 100% రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కళ్ళుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంలా మన వైపు ఆకర్షించే శక్తి కూడా కల్లుప్పుకి ఉందన్నమాట. మన ఇంట్లో కల్లుప్పును ఎప్పుడైతే మనం వాడుతూనే ఉంటామో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే, వాళ్ళింట్లో కళ్ళుప్పు ఎక్కువగా వాడుతూ ఉంటారండి. వాళ్ళు బిజినెస్ చేసే స్థలంలో అంటే చాలా చాలా పెద్ద గోల్డ్ షాప్స్ కానీ, ఇట్లా పెద్ద షాప్స్ కానీ, షాపింగ్ మాల్ ఇలా ఉంటాయనుకోండి. అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడి నిండా కూడా కళ్ళుప్పును పెడుతూ ఉంటారు వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కళ్ళుప్పునే ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలకు కానీ దేనికైనా కూడా ఎక్కువ కల్లుప్పు అనేదాన్ని ఈ ధనవంతులు అన్నవాళ్ళు వాడుతూ ఉంటారన్నమాట.
అంటే నేను వాళ్ళను కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పారండి. వాళ్ళు చెప్పిన సమాధానం విని నేనైతే ఆశ్చర్యపోయాను. ఏంటి డబ్బు సంపాదించటం, డబ్బుని ఆకర్షించటం, అట్రాక్ట్ చేయటం ఇంత తేలిక అని. అందుకే ఈ పరిహారాన్ని మన వాళ్ళందరికీ కూడా అందించాలని మీతో ఈరోజు నేను షేర్ చేసుకుంటున్నా అండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా బాధలు, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక సూసైడ్ దాకా వెళ్ళిపోయిన వారు, చేసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారికి చాలా యూజ్ అవుతుందన్నమాట ఈ వీడియో, ఈ పరిహారం. అందుకే మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్పాను. ఇక వాళ్ళు నాకు చెప్పింది ఏంటి అంటే, ఇది రాత్రిపూట పడుకోబోయే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందమ్మా అని అయితే చెప్పారన్నమాట. అంతేకాకుండా మన ఇంట్లో చెయ్యగలిగే ఒక ఈజీ పరిహారం అని మన ఇంట్లో హాల్లో చేసేటటువంటి ఒక చిన్న పరిహారం అన్నమాట. హాల్లో మనం అందరం కూడా హాలు అందంగా కనిపించటానికి డెకరేట్ చేస్తూ ఉంటాం. అక్కడ ఫ్లవర్ వాజులు అవి పెడుతూ ఉంటాం. ఆ ఫ్లవర్ వాజులో మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ అందంగా కనిపించటానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటాం కదా. ఆ ఫ్లవర్ వాజ్ ఏదైతే ఉందో మనం ఫ్లవర్స్ పెట్టడానికి కింద ఉపయోగించే వాజ్ అన్నమాట. అంటే జాడి ఉంటాయి కదా, అవి పింగాణివి కానీ, ప్లాస్టిక్ కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకా కొంతమంది ఇత్తడి ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజుల్ని మనం ఏం చేస్తామంటే వాటిని అడుగు భాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ పెట్టేస్తూ ఉంటాం కదా. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎవ్వరూ చూడకుండా ఇక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారండి. అదేంటి అంటే ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కూడా కళ్ళుప్పు వేసి పెడతారట. అలా అడుగున కళ్ళుప్పు వేసి పైన ఫ్లవర్స్ అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేస్లో, అల్మరాల్లో, ఇంకా షెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులైతే మనం పెడతామో అన్నింటిలో కూడా అడుగు భాగాన కళ్ళుప్పును వేసి పైన ఫ్లవర్స్ పెడతారన్నమాట. అంతేకాకుండా కళ్ళుప్పుతో పాటుగా 4-5 మిరియాలను గనుక ఆ కళ్ళుప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షించేస్తుందండి. కళ్ళుప్పు అనేది చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది మనీని. కళ్ళుప్పుతో ఎన్నో పరిహారాల గురించి మనకు తెలుసు, కానీ ఇదైతే వాళ్ళు చెప్పిందండి. ఇది నిజంగా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. రాత్రి పడుకునే ముందు మీరు హాల్లో ఎక్కడెక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నింటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగు భాగంలో కల్లుప్పు వేసి అలాగే 4 మిరియాలను కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేసేయండి. ఇది రహస్యంగా ఎవ్వరూ చూడకుండా మాత్రమే చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట.
ఇక అందులో నార్మల్గా ఫ్లవర్స్ అన్నవి పెట్టేసేయండి. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం అన్నమాట. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసే ఉంచుతాం, క్లోజ్ చేసే ఉంచుతాం కాబట్టి అక్కడ నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా ఈ కల్లుప్పు అన్నది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకుంది. అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా ఉప్పుని మీ మంచం కింద పెట్టండి. దీన్ని రహస్యంగా చెయ్యండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్లు ఉంటే అన్ని రూముల్లోనూ మంచం కింద ఒక చిన్న కప్పులో, గిన్నెలో కానీ చిన్న ప్రమిదలో కానీ ఈ కళ్ళుప్పు వేసి మంచం కింద పెట్టేసేయండి. ఇక మీరు అంటే చాలామంది బెడ్రూమ్స్లో కూడా ఫ్లవర్ వాజులు అనేవి పెడుతూ ఉంటాం కదా, అక్కడ కూడా ఆ ఫ్లవర్ వాజులు అడుగు బాగాన కల్లుప్పు అనేది పెట్టండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయటం వలన ఏమవుతుంది అంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించటానికి అవకాశం అనేదే లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మనం అన్ని చోట్ల కూడా కల్లుప్పును పెట్టాం కాబట్టి ఎక్కడికక్కడ ఆ నెగిటివ్ ఆ వైబ్రేషన్స్ మొత్తం ఆ కళ్ళుప్పు లాగేస్తుంది. అప్పుడు మన ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్సే ఉంటాయి. అలాంటప్పుడు లక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. డబ్బు రావటానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండటానికి, తరగని ఆస్తి మన సొంతం అవ్వటానికి ఈ కల్లుప్పు పరిహారం బాగా పనిచేస్తుందన్నమాట. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంత శక్తి ఈ కల్లుప్పుకి ఉంది. ఇక మన ఇంట్లో ఉన్న బీరువాల కింద కూడా మీరు ఈ కల్లుప్పు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మనం ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటాం కదా, ఇనుప బీరువాలను వాడకూడదు అని కూడా అంటూ ఉంటారు. కానీ అందరి ఇళ్లల్లోనూ ఉన్నవి ఇనుప బీరువాలే. అంటే కబోర్డ్స్ ఉంటాయి, ఉన్నా కూడా బీరువాలు అన్నవి ఒక సెంటిమెంట్ కాబట్టి ఆల్మోస్ట్ బీరువాలు అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. అయితే ఆ ఇనుప బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం తెలగాలి అంటే ఈ కల్లుప్పును ఒక చిన్న గిన్నెలో కానీ ప్రమిదలో కానీ వేసి బీరువా కింద పెట్టండి. అందులో 4 మిరియాలు కూడా వేసి అలా గనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మన బీరువాలో ధన సమస్య అన్నదే ఉండకుండా పోతుంది. ధనం ఎప్పుడూ కూడా తరగదన్నమాట. ఎటువైపు నుంచో ఒకవైపు ధనం అన్నది మన బీరువాలేకి ఇలా వచ్చి చేరుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 ప్లేసుల్లో కనుక మీరు ఈ కల్లుప్పు పరిహారాన్ని ఈ రాత్రికే పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది.
మీరు ఎంత వాడినా, ఎంత తీసినా కూడా తరగనే తరగనంత డబ్బు మీకు వచ్చి చేరుతుంది. ధనాభివృద్ధి. ఇలా చేశాము అంటే ఇకపైన మనకు ఆర్థిక పరమైన సమస్యలన్నవే ఉండదండి. ధనం అన్నది వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఎటో ఒకవైపు నుంచి అయితే డబ్బు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లో, మీ అల్మారాల్లో చేరుతూనే ఉంటుంది. డబ్బు మన దగ్గర లేదు అన్న బాధపడే సమస్య ఉండదు, బాధపడే అవసరమే ఉండదు. అనవసర ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య పరిహారాన్ని, ఈ రాళ్ల ఉప్పు పరిహారాన్ని, కళ్ళుప్పు పరిహారాన్ని చేసుకుని ఈ రాత్రికే చేసి చూడండి. రేపటి నుంచి నా రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కళ్ళారా మీరే చూస్తారు. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.